దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: కీడు చేయటం మాని మేలు చేయుము, అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు. కీర్తనల గ్రంథం ముప్పై ఏడో అధ్యాయం ఇరవై ఏడో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు తెలియకుండానే మీ నోటి మాట ద్వారా మీరు కీడు చేస్తూ ఉన్నారేమో, మీ ప్రవర్తన విధానం ద్వారా ఎదుటివారిని బాధ పెడుతూ ఉన్నారేమో. ఒకసారి మీరు గమనించుకోండి మీ ప్రవర్తన విషయమై. ఎందుకంటే నీవెప్పుడైతే నీ యొక్క కీడు చేయటం మాని మేలు చేస్తావో అప్పుడే నీవు నిత్యము నిలుచుదు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. దేవుడు తన పరిశుద్ధమైన వాగ్దానం ద్వారా ప్రతిరోజు మనకు ఒక సత్యాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన రాజ్యంలో ప్రవేశించాలి అంటే అది మామూలు విషయం కాదు. మొదటిగా మనల్ని మనం సరిచేసుకోవాలి. మనకి ఎన్నో పరీక్షలు, ఎన్నో అవరోధాలు ఎదురవుతూ ఉంటాయి. ఈ పరీక్షలన్నిటిలో నెగ్గి మనం ముందుకు వెళ్ళినప్పుడు ఆయన అనుగ్రహించే నిత్యమైన సంతోషాన్ని పొందుకోగలం. మరి అటువంటి నిత్యమైన సంతోషాన్ని పొందుకోగలిగే అర్హత మనకి ఉన్నదా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి. అలా చేయాలి అంటే మొదటగా నీ ప్రవర్తన విషయమై నువ్వు మారాలి. ఆనాడు పౌలు కూడా యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్న వారందరినీ కూడా అతి క్రూరంగా, కిరాతకంగా చంపించడం, వారిని బాధ పెట్టడం, కొట్టడం, అవమానించడం చేసేవాడు. కానీ చివరికి యేసుక్రీస్తు ప్రభువారి కోసం హతసాక్షిలా మారాడు. ఎందుకు వచ్చిందంటే ఆ మార్పు అతని గురించి దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఎవరైతే నీతి న్యాయాలను అనుసరించి నడుచుకుంటారో వారు నిత్యము నిలిచెదరు అని పౌలు తెలుసుకున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం తన యొక్క ప్రాణాన్ని త్యాగం చేశారని, తన యొక్క పరిశుద్ధ రక్తాన్ని మన కోసం చిందించారని, ఆయన ద్వారానే తప్ప పరలోక రాజ్యం లేదని గమనించాడు. కాబట్టి పౌలు దేవుని కోసం తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా జీవించాడు. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులను మనం చూసుకున్నట్లయితే వారందరూ కూడా చేపలు పట్టుకునే జాలర్లు. వారికి ఎటువంటి జ్ఞానము లేదు. వారందరూ వారి పని చేసుకుంటూ ఉండగా ప్రభువారు వచ్చి, నా యొద్దకు రండి, నన్ను వెంబడించండి, నేను మిమ్మల్ని మనుషుల పట్టు జాలరుగా చేసేదనని వాగ్దానం చేశాడు. వెంటనే వారి యొక్క వలలను విడిచిపెట్టి యేసును వెంబడించారు. తద్వారా ఎటువంటి ఆశీర్వాదాలు పొందుకున్నారో మనం చూసాం. అందులో ఒక శిష్యుడిని అయితే పరలోక రాజ్యపు తాళపు చెవులు ఇచ్చే అధికారాన్ని కూడా ప్రభువారు అనుగ్రహించారు. ప్రియ సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడినప్పుడు ఆ పక్కనున్నటువంటి దొంగ మారు మనసు పొంది నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోను అని అన్నప్పుడు, ఇప్పుడే నీవు నాతో పాటు పరదేశంలో ఉందువు అని వాగ్దానం చేసినటువంటి మహా గొప్ప దేవుడు ఆయన. ప్రియ సహోదరులారా, మనకి ఆయన ద్వారానే పరలోక రాజ్యం ఉంది. యేసు యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తున్నారు, నేనే మార్గం, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నానని. కాబట్టి మనం ఆయన్ని ఆశ్రయించాలి, ఆయన్ని వెంబడించాలి. ఆయన మనకి ఉపదేశించినటువంటి ఆజ్ఞలన్నిటినీ కూడా మనం పాటించేవారుగా ఉండాలి. ఆయన యొక్క జీవన విధానం, ఆయన యొక్క మాదిరిని మనం కూడా అవలంబించాలి. ఎప్పుడైతే మనలో కల్మషం, కోపం, క్రోధం, పాపాన్ని కలగజేసేటటువంటి సకల విధమైన దుష్టత్వాన్ని తొలగించుకుని ఆయన దగ్గరికి వస్తామో అప్పుడు మనం దీవించబడతాం. దేవుని యొక్క రాజ్యంలో మనందరం కూడా ప్రవేశిస్తాం. అటువంటి మహా గొప్ప ధన్యతని దేవుడు మీ అందరికీ అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము ఈ రకంగా నిలవబడి మిమ్మల్ని స్తుతిస్తున్నామంటే మీరు మాకు ఇచ్చిన గొప్ప క్షేమము, భద్రత, దయానైనా మేము చేసిన పొరపాట్లను బట్టి, మేము చేసిన అపరాధములను బట్టి మమ్మల్ని క్షమించండి ప్రభా. మాలో మాకు తెలియకుండా ఉన్నటువంటి కోపాన్ని తీసివేయండి ప్రభా. మా మాటల ద్వారా, మా ప్రవర్తన ద్వారా ఎదుటివారిని బాధ పెడితే అది కీడు కలిగించి పాపంగా మారి శాపంగా మా మీదకి రాకుండా మా ప్రవర్తనలో మేము మార్పు తెచ్చుకొని మీ మాదిరిని మేము అవలంబించుకొని మీ బిడ్డలుగా జీవించే భాగ్యాన్ని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. యేసయ్యా, మీరే మాకు సహాయం చేయండి. ప్రతి విషయంలోనూ మాకు తోడుగా ఉండండి. సత్ప్రవర్తన విషయంలో, ఆత్మఫలాలు ఫలించే విషయంలో, విశ్వాసంలో మాకు తోడై నీడై ఉండి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. తండ్రి, ఈ ప్రార్థనలో మాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క సహోదరి సహోదరులను మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్నటువంటి ప్రతి బలహీనతల నుంచి మీరే విడుదల అనుగ్రహించండి ప్రభా. ఏ సమస్యల చేత బాధపడుతున్నారు, ఏ ఇబ్బందుల చేత దుఃఖిస్తూ ఉన్నారో మాకు తెలియదు నాయన. ప్రతి సమస్యని తీర్చే మహా గొప్ప దేవుడు తండ్రి. తండ్రి, వారికి ఉన్న ప్రతి అవరోధాలని తొలగించి వారికి కావాల్సినటువంటి శాంతిని, నెమ్మదిని, సమాధానాన్ని మీరే అనుగ్రహించమని, మీ మెండైన ఆశీర్వాదాలు మా అందరికీ దయచేయమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే మమ్మల్ని క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినెల్లను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.